Welcome to NAMITHA NEWS. Private బస్సులపై కొరడా ఝుళిపించిన ఆర్.టి.ఓ. అధికారులు 12 వాహనాలను కలిపి లక్షకు పైగా ఫైన్. మదనపల్లె నుండి బెంగళూరుకు ఇష్టరాజ్యంగా వెళుతున్న ప్రైవేటు బస్సులు పలుమార్లు తెలిపిన తీరు మారకపోవడంతో నేడు రవాణా శాఖ అధికారులు కొరడా ఝుళిపిస్తూ బెంగళూరు రోడ్డులో ఆర్టీఓ అశోక్ ప్రతాప్ రావు ఆధ్వర్యంలో వాహన తనిఖీలు నిర్వహించిన ముగ్గురు ఎంవీఐలు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్న మధుసూదన్ ఎస్ఎల్టీ బస్సులకు ఒక్కొక్క బస్సుకు 20,000 రూపాయలు ఫైన్ రాశారు. అలాగే ఇతర వాహనాలకు లక్ష రూపాయలకు పైగా అపరాధాలు విధించారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఓ అశోక్ ప్రతాప్ రావు, ఎంవీఐలు దినేష్ చంద్ర, శివలింగయ్య, శ్రీహరి, సిబ్బంది రమేష్ తదితరులు పాల్గొన్నారు.
వీడియో తీసుకున్న చాలు.